ఈ ఏడాదిని గోల్డెన్ లెటర్స్ తో రాసుకోవాలని కొందరు కెప్టెన్లు ఎదురు చూస్తున్నారు. అంతలా ట్వంటీ ట్వంటీ ఫోర్ కున్న స్పెషాలిటీ ఏంటి అని అనుకుంటున్నారా? మరేం లేదండి, కొంతకాలంగా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్న హిట్ అనే పదాన్ని ఈ ఇయర్ అయినా పరిచయం చేస్తుందేమోననే చిన్న ఆశ. ఇంతకీ ఆ డైరెక్టర్స్ ఎవరో మీకు ఈ పాటికే ఓ క్లారిటీ వచ్చేసిందిగా, మరెందుకు ఆలస్యం, డిస్కస్ చేసుకుందాం రండి.
ఆరేళ్ల ముందు క్యూట్గా కనిపించిన తారక్ని మళ్లీ మనం చూడబోతున్నామంటూ ఫ్యాన్స్ను ఊరించారు నాగవంశీ. ఆయన ఆ మాట చెప్పినప్పట్నుంచి దేవర మీద ఎక్స్పెక్టేషన్స్ అమాంతం పెరిగిపోయాయి. సినిమా పరంగా ఇప్పటిదాకా విడుదలైందంతా మాస్ కంటెంట్. మరి నాగవంశీ ఇలా చెప్తున్నారేంటి అని ఆతృతగా ఎదురుచూస్తున్నారు ఫ్యాన్స్. ఈ సినిమాతో ఎలాగైనా హిట్ కొట్టి ఆచార్య ఫ్లాప్ని మర్చిపోవాలన్నది కొరటాల తాపత్రయం. ఈ నెలలోనే రిలీజ్కి రెడీ అవుతోన్న double iSmart captain Puri Jagannadh Liger ఫ్లాప్తో పోయిన చరిష్మాని ఎలాగైనా డబుల్ ఇస్మార్ట్తో సంపాదించాలనే పట్టుదలతో ఉన్నారు. పాన్ ఇండియా రేంజ్లో ఈసారైనా ఆయన ఢంకా బజాయిస్తారా? Let's wait and see.
Varicose veins వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
రీసెంట్గా భారతీయుడు టూతో ఘోర పరాజయాన్ని చవిచూశారు క్రియేటివ్ డైరెక్టర్ శంకర్. పడ్డంత వేగంగా బౌన్స్ బ్యాక్ కావాలని తహతహలాడుతున్నారు. ఈ క్రిస్మస్ రిలీజ్కి రెడీ అవుతోన్న రామ్ చరణ్ గేమ్ చేంజర్ శంకర్ కోరుకున్న హిట్ అనే పదాన్ని పరిచయం చేస్తుందా? అఖండ సీక్వెల్తో ఎలాగైనా హిట్ కొట్టాల్సిందే అని కంకణం కట్టుకున్నారు బోయపాటి. ఆల్రెడీ గోపీచంద్తో తెరకెక్కిస్తోన్న విశ్వం సినిమాతో మెయిన్ స్ట్రీమ్లోకొచ్చేయాలని కష్టపడుతున్నారు శ్రీను వైట్ల. వీరందరికీ తలా ఓ హిట్ వస్తే వీరిని చూసి దూసుకుపోవడానికి రెడీ అయ్యే డైరెక్టర్లు ఇంకా ఎంతమందో.